నమస్తే స్టూడియో లోకల్ న్యూస్కు స్వాగతం పెందుర్తి నియోజకవర్గం ఎనభై ఎనిమిదవ వార్డు పెందుర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ గ్రామాలైన నంగినారపాడు గంగవరం వెదుళ్ల నరవ కొత్తూర గవర జగయ్యపాలెం సతివాణిపాలెం కోట నరవ మరియు నందనవనపాలెం ఇప్పిలవానిపాలెం చింతగట్ల చెర్రిపోతలపాలెం గ్రామాల తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీల నాయకులు కార్యకర్తల సమావేశం నిర్వహించారు ఈ యొక్క కార్యక్రమం ఎనభై ఎనిమిదవ పాటు కార్పొరేటర్ మొళ్ళి ముత్యాల నాయుడు ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు హలో తెలుగుదేశం పార్టీ నాయకుడు బండారు అప్పల్ నాయుడు సమావేశానికి హాజరయ్యారు ముందుగా నరవ గ్రామానికి చెందిన గబర సత్యబాబు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు ఈ యొక్క కార్యక్రమంలో గవర సత్యబాబు వచ్చిన శ్రీకాంత్ ఇరువురు మాట్లాడుతూ ఇప్పుడు మా మూడు పార్టీలు కలియక సారాంశం ఏంటంటే రాష్ట్రంలో రాక్షస పాలన ఎంతమంది ఉంచాలంటే ఆ మూడు పార్టీలు కలియుగం ఎంతైనా అవసరమని అందుకని ముగ్గురు పార్టీలు కలిపి ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగిందని రానున్న రోజుల్లో కూటమి అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని రాష్ట్రంలో మళ్లీ చంద్రబాబు ముఖ్యమంత్రిని చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు అభ్యర్థి జనసేన బీజేపీ టీడీపీ ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశ ముఖ్య అతిథులుగా మన అభ్యర్థి రమేష్ బాబు రావడం అదేవిధంగా మేము నరవ చింతగట్ల జడిపల్లపాలం ప్రజలందరం కూడా ఒక ర్యాలీగా వస్తున్నప్పుడు ప్రజలందరూ కూడా పెట్టి నీరాజనాలు నిదర్శనం రాబోయేది జనసేన బీజేపీ టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం ఇక్కడ జనసేన పార్టీ తరఫున రమేష్ బాబు గారు గెలుస్తున్నారు అక్కడ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉంటారని చెప్పి ఈరోజు ప్రజలందరూ పడుతున్న నీరాజనాలకు కానీ ఈ ర్యాలీకి కానీ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున జనసేన ధన్యవాదాలు తెలియజేసుకుంటాను జై జనసేన జై మా పేరు గౌరవ సత్యబాబు విశాఖ పార్లమెంట్ ఉపాధ్యక్షు మరియు ఎనభై ఎనిమిదో వార్డు క్లస్టర్ ఇన్ఛార్జి ఈరోజు ఈ యొక్క ఎనభై ఎనిమిదో వార్డు ఆత్మీయ పరిచయ వేదికకి సందర్భంగా ఈ యొక్క ర్యాలీని చేపట్టడం జరిగింది ఈ ర్యాలీ యొక్క ముద్దు ముఖ్య ఉద్దేశం ఎనభై ఎనిమిదో వార్డు కార్పొరేట్ అయిన మొల్లిముత్యాల నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే పెందుక పెందుర్తి నియోజకవర్గం శాసనసభ అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు గారు అలాగే ఈ పెందుర్తి నియోజకవర్గ యువనాయకులు బండార అప్పలనాయుడు గారు ఆధ్వర్యంలో పరిచయ కార్యక్రమం జరుపుబడుతుంది దానికి మేమంతా తరలి వెళ్ళడం జరుగుతుంది ఈ యొక్క పరిచయ వేదిక ముఖ్య ఉద్దేశం ఏదైతే రాష్ట్రంలో రాక్షస పాలన జరుగుతుందో దాన్ని అంతమోదించడానికి మూడు పార్టీలు ఏకమై ఈరోజు ఎలక్షన్ శంకారం పూరించాయి దానిలో భాగంగా ఈ ఎనభై ఎనిమిదో వార్డులో ఏదైతే ఉందో పొత్తులో భాగంగా గ్లాసు పువ్వుకి ఈ ఎనభై ఎనిమిదో వార్డులో భారీ మెజార్టీ ఇచ్చి ఈ ఇతర అభ్యర్థులకి అత్యధిక మెజార్టీ ఇవ్వగలమని మేము విశ్వాసంతో చెప్పగలుగుతున్నాం కాబట్టి ఇక్కడికి విచ్చేసిన జనసేన బీజేపీ తెలుగుదేశం నాయకులు కార్యకర్తలందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ